అందరికీ వందనాలు ఇరవై ఐదవ కీర్తన చదువుకుందాం ఏహోవా నీ దిక్కు నాకు చూచి నా ఆత్మను ఎత్తుకునుచున్నాను నా దేవా నీ అందు నమ్మకి ఉంచి ఉన్నాను నన్ను సిగ్గుపడనీయకము నా శత్రువులను నన్ను గూర్చి ఉత్సహింపనీయకము నీ కొరకు కనిపెట్టు వారిలో ఎవడను సిగ్గునందడు హేతువు లేకుండానే ద్రోహము చేయువారు సిగ్గునందుదురు ఎహోవా నీ మార్గములను నాకు తెలియజేయము నీ త్రోగులను నాకు తేటపరచము నన్ను నీ సత్యం అనుసరింపజేసి నాకు ఉపదేశము చేయము నీవే నా రక్షణకర్తవైన దేవుడవు నీ కొరకు కనిపెట్టుచున్నాను ఎహోవా నీ కరుణాతిశయములను జ్ఞాపకము చేసుకొనుము నీ కృపాతిశయములను జ్ఞాపకము చేసుకొనుము అవి పూర్వం నుండి ఉన్నవే కదా నా బాల్య పాపములను నా అతిక్రమములను జ్ఞాపకము చేసుకొనుము యహోవా నీ కృపను బట్టి నీ దయచొప్పున నన్ను జ్ఞాపకములో ఉంచుకొనుము యహోవా ఉత్తముడ్ను యథార్థవంతుడినై ఉన్నాడు కావున తన మార్గమును గూర్చి ఆయన పాపులకు ఉపదేశించును న్యాయ విధులను బట్టి ఆయన దీనులను నడిపించును తన మార్గమును దీనులకు నేర్పును ఆయన చేసిన నిబంధనను ఆయన నియమించిన శాసనములను గైకును వారి విషయంలో యహోవా సత్యములై కృపాసత్యములైయున్నవి ఎహోవా నా పాపము బహుఘోరమైనది నీ నామమును బట్టి దానిని క్షమింపుము యహోవాయందు భయభక్తులు గలవాడెవడో వాడు కోరుకొనవలసిన మార్గమును ఆయన వానికి బోధించును అతని ప్రాణము నెమ్మదిగా ఉండును అతని సంతానము భూమిని స్వతంత్రించుకొను ఇహోవా మర్మము ఆయన ఎందు భయభక్తులు గల వారికి తెలిసియున్నది ఆయన తన నిబంధనను వారికి తెలియజేయును నా కణి దృష్టి ఎల్లప్పుడూ ఇహోవా వైపునకే తిరిగి ఉన్నది ఆయన నా పాదములను వలలో నుండి విడిపించును నేను ఏకాకిని బాధపడువాడను నా వైపు తిరిగి నన్ను కరుణింపు నా హృదయ వేదనలు అతి విస్తారములు ఇక్కటిలో నుండి నన్ను విడిపింపుము నా బాధను నా వేదనను కనుగొనుము నా పాపములన్నిటినీ క్షమింపుము నా శత్రువులను చూడుము వారు అనేకులు క్రూర ద్వేషముతో వారు నన్ను ద్వేషించుచున్నారు నేను నీ శరణ చొచ్చి